దర్శనంలో 12 నేలలు పడిపోయినట్టు ఉంది కానీ గోతులో పడిచినట్టు ఉండదు నాన్న. హలో, యోసేపు దర్శనంలో 12 పనలు, సూర్య చంద్రులు, ఊసలు, సైతాన్ మొహం ఉంది, ఇవన్నీ కనపడే దర్శనంలో. దర్శనంలో అన్నీ చూపించండి నాన్న, డెస్టినీ చూపిస్తాడు. ఈలోపు ఈ గొయ్యి మనకు కనపడలేదే దర్శనంలో, ఈ చెరసాలు కనపడలేదే. విషయం చూపిస్తారండి. అంతా చికెన్ కర్రీ అంతే, ఉల్లిపాయలు కోసినట్టు కనపడలేదు, అసలు మిరపకాయలు అసలు నేను చూడలేదు. ఆ మేలు కలుగుటకు కొన్ని కొన్ని సమకూరుస్తూ ఉంటాడు. ప్రాసెస్ అంతా నీకు చెప్పక్కర్లేదు, ఫైనల్ నీకు చూపించాడు ఆల్రెడీ. అది కళ్ళల్లో పెట్టుకో, ఏది కనపడినా దానికోసమే ఫిక్స్ అయిపో. గొలియాతు గారిని రాని, అన్నయ్యని గో మీద కొట్టని, సౌలు గారిని.